ఇక ఇంకొక వార్త వచ్చింది ఇక్కడ, హరీష్ కా కవిత కా ఏందో ముఖ్యమంత్రి పదవి ఏమి, కేటీఆర్ అరెస్ట్ అయితే పార్టీ కార్యక్రమాల బాధ్యత ఎవరికి అంటూ ఇక ఇక్కడ ఇప్పటికే కీరోల్ పోషిస్తున్న ఇరువురు నేతలు బీఆర్ఎస్ అధినేత kcr మదిలో ఉన్నదెవరు, నిధులను తానే బదిలీ చేస్తారని ఒప్పుకున్న కేటీఆర్ పకడ్బందీగా ముందుకు వెళ్తున్న రాష్ట్ర సర్కార్ బెయిల్ కోసం సుప్రీం లాయర్లతో సంప్రదింపులు అంటూ ఇక ముందస్తు బెయిల్ కు అంటే యాంటిసిపేటరీ బెయిల్ కు పోతాడా లేదంటే అరెస్ట్ చేసినాక కోర్టుని ఆశ్రయిస్తాడా అనేది ఇక్కడ వచ్చినటువంటి వార్త. ఇక ఫార్ములా ఈ రేస్ లో ఖచ్చితంగా అరెస్ట్ చేసే పరిస్థితుల కనిపిస్తా ఉన్నాయి. అదే పనిలా ప్రభుత్వం ఉన్నది, అట్లే కేటీఆర్ కూడా సిద్ధంగా ఉన్నాడు. ఒకసారి జైలుకు వేస్తే ముఖ్యమంత్రి అయిపోవచ్చు అని చెప్పి ఆ ఉత్సాహంలో నిన్న బన్నీకి సంబంధించి కూడా అల్లు అర్జున్ కూడా చాలా మంది అట్లనే మెసేజ్లు పెట్టారు. జైలుకు వచ్చిన వాళ్ళంతా ముఖ్యమంత్రులు అయ్యారు, సో నెక్స్ట్ ముఖ్యమంత్రి బన్నీని అని పెట్టారు చాలా మంది. అల్లు అర్జున్ కూడా సీఎం అవుతాడు, పార్టీ పెట్టేటట్టున్నాడు అని చెప్పి అంటా ఉన్నారు. చాలా మంది చర్చ కూడా జరుగుతా ఉన్నది. ఎందుకంటే ఎవరన్నా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు జైలుకు వేస్తే వాళ్ళకి ఆ ఇమేజ్ వస్తా ఉంది కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు జైలుకు వచ్చాయిండు, జగన్మోహన్ రెడ్డి జైలుకు వచ్చాయిండు, రేవంత్ రెడ్డి జైలుకు వచ్చి ముఖ్యమంత్రి అయిండు కాబట్టి బన్నీ కూడా జైలుకు పోయిండు కాబట్టి మా హీరో మా హీరో మా అన్న భవిష్యత్ ముఖ్యమంత్రి అని చాలా మంది పెట్టుకుంటారు. ఇక్కడ కూడా కేటీఆర్ కూడా ఉన్నటువంటి అదే ఉత్సాహం, నన్ను ఎప్పుడు పంపినా సరే నేను పోయి వచ్చి మంచిగా పాదయాత్ర చేసుకుంటా అని చెప్పిండు. అయితే కవితక హరీష్ కా అంటే పక్కా కవితకే ఇది రాసి పెట్టుకోండి. ఎందుకంటే హరీష్ రావు మీద ఆ సవతి ప్రేమ నాకు ఎరక, గతంలో కూడా మంత్రి పదవి కూడా టైంకి ఇవ్వలేదు, ఇంట్లో చాలా చర్చలు జరిగినాయి వాళ్ళ ఇంట్లో, మీకు కూడా కొంతమందికి తెలిసి ఉంటది. సో ఎంతైనా కొడుకుండంగా అల్లునికి ఇస్తే ఆ అవి అంటే ఆ డైరెక్షన్స్ కూడా వేరే అయిపోతాయి అండ్ ఆ ఏమంటారు ఆ సిచ్యువేషన్స్ కూడా కలిసి రావు, అది వేరే రకమైన సిగ్నల్స్ పోతాయి ప్రజల్లోకి. సో కొడుకుండంగా అల్లుండంటే నీ కొడుకునో నీ బిడ్డనో అసమర్థులో ఒప్పుకున్నట్టు అవుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అటువైపు పోరు. అసమర్థుడైనప్పటికీ లోకేష్ బాబుకి ఎట్లయితే ఇచ్చే అవకాశం ఉందో అల్లుని విడిచిపెట్టి, అల్లుడు అంటే జూనియర్ ఎన్టీఆర్ మీద చాలా హోప్స్ ఉండే చాలా మందికి, జూనియర్ ఎన్టీఆర్ అయిపోతాడు ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వస్తాడు రాజకీయాల్లోకి అనుకున్నారు. ఆయనను పక్కకు పెట్టి లోకేష్ ని ప్రొజెక్ట్ చేసి ఎటు పెట్టి లోకేష్ ని చెక్కిర్రు తప్ప, చెక్కడం అంటే ఇక అంటే ఒంట్లో ఉన్న కొవ్వు కాదు నేను చెక్కిందని చెప్పింది, మనిషిలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని చెక్కి తీసుకొచ్చి బయటకు వచ్చి ఫైనల్ గా ఆయన మంత్రి అయ్యి ఎలా గెలిచి వచ్చి, అంతకుముందు ఓడిపోయి మంత్రి అయితే తిట్టిరు కదా, గెలిచి వచ్చి మంత్రి అయ్యిండు. అట్లనే ఇక్కడ అవసరమైతే వీళ్ళిద్దరిలో ఓళ్ళనొకళ్ళని చెక్కుతాడు కానీ ముఖ్యమంత్రి అంటే మాజీ ముఖ్యమంత్రి kcr ఓళ్ళనొకళ్ళని చెక్కుతాడు కానీ హరీష్ రావు మంచిగా చెక్కున్న శిల్పమైన వాడుకోడు, అది అందరికీ తెలుసు. గతంలో వాళ్ళ మధ్యలో జరిగిన సంభాషణలు, వాళ్ళ జరిగిన ఆ కుటుంబంలో వ్యవహారం అంతా కూడా చాలా మందికి ఐడియా ఉంటుంది. సో ఇక్కడ ఖచ్చితంగా కల్వకుంట్ల కవితకే జైలుకు కూడా పోయొచ్చింది కాబట్టి ఇది అడిషనల్ ఆ క్వాలిఫికేషన్ ఉంది. ఆ అక్కకి ఇంకో క్వాలిఫికేషన్ ఏంటంటే ఒక ఐదు నెలలు జైల్లో ఉండొచ్చింది కాబట్టి సో తనకి ఇంకా అడ్వాంటేజ్ ఉందని చెప్పి తననే చేసే అవకాశం ఉంది. ఇది ఎక్కడ ఇట్లా కొట్టేసుకపోతుందో చెల్లెమ్మ అనే ఇక్కడ అన్నగారికి ఉన్నటువంటి బాధ. ఏంటంటే అన్న కూడా తొందర జైలుకు వేస్తే క్వాలిఫికేషన్ ఈక్వల్ అయిపోతుంది, సో సమానం ఉంటాం కాబట్టి అప్పుడు నాకు కూడా వస్తుంది అవకాశం అని చెప్పి తను కూడా వెయిట్ చేస్తా ఉన్నాడు. వీళ్ళు కూడా వీలైనంత తొందరగా విచారణ చేసి లోపల పెడితే ఆయన ఏమి వెనకకు పెట్టాడు కాదు, సిద్ధంగానే ఉన్నాడు. అందుకే కింద ktr అరెస్ట్ పక్కా అంటూ ఈ కార్ రేసింగ్ లో నిన్న వచ్చింది మొన్న వచ్చింది రోజు పక్కా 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 అనుకుంటా అసలు నిజంగా ఆ కేసుల దర్యాప్తు సంస్థలు పంపిస్తే లేవో కానీ ఈ పత్రికనో లేకపోతే వీళ్ళ యాజమాన్యానికో బాగా షోకుంది, పక్కాగా ఆయన లోపల నూకుదామని చెప్పి. అయితే విచారణలో అన్ని విషయాలు బయటకు వస్తాయి. సీఎం కు అల్లు అర్జున్ కుటుంబంతో బంధుత్వం, చట్టం ముందు అందరు సమానమే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అంటూ మహేష్ గౌడ్ చెప్పినటువంటి విషయాన్ని ఇలా పక్కా పక్కా అని రాసేసినట్టుగా కనిపిస్తా ఉంది.